ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి date 16 November 2025. Revise course date 15/12/2007. బాబా చెప్తున్నారు, సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని కర్మల గుహ్యగతిపై అటెన్షన్ ఉంచండి. నిర్మోహులుగా ఎవర్ రెడీగా అవ్వండి. ఈరోజు సర్వ ఖజానాలకు దాత, జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా, సర్వగుణాల ఖజానా, శ్రేష్ఠ సంకల్పాల ఖజానాలను ఇచ్చే బాప్దాదా తమ నలువైపులా ఉన్న బాలికల నుండి మాలికులైన అధికారి పిల్లలను చూస్తున్నారు. అఖండ ఖజానాలకు యజమాని అయిన తండ్రి తన పిల్లలందరినీ సర్వ ఖజానాలతో సంపన్నంగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి అన్ని ఖజానాలను ఇచ్చారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే అఖండ ఖజానా ఉంది. నలువైపులా ఉన్న పిల్లలు బాప్దాదా నయనాలలో ఇమిడిపోయి ఉన్నారు. అన్ని ఖజానాలతో నిండుగా హర్షితంగా ఉన్నారు. నేటి సమయానుసారంగా అన్నిటికంటే అమూల్యమైన శ్రేష్ఠ ఖజానా పురుషోత్తమ సంగం యుగం యొక్క సమయం. ఎందుకంటే ఈ సంగమ సమయంలోనే పూర్తి కల్పానికి ప్రాలబ్ధం తయారు చేసుకోగలరు. ఈ చిన్న యుగంలోని ప్రాప్తులు మరియు ప్రాలబ్ధం అనుసారంగా ఒక్క సెకండ్ యొక్క విలువ ఒక్క సంవత్సరంతో సమానం. ఇది ఇంతటి అమూల్యమైన సమయం. ఇప్పుడు లేదంటే మరెప్పుడూ లేదు అనే మహిమ ఈ సమయానిదే. ఎందుకంటే ఈ సమయంలోనే పరమాత్ముని పాత్ర ఫిక్స్ అయి ఉంది. కనుక ఈ సమయాన్ని వజ్రతుల్య సమయము అని అంటారు. సత్యుగాన్ని బంగారు యుగము అని అంటారు. కానీ ఈ సమయం కూడా వజ్రతుల్యమైనది మరియు పిల్లలైన మీరందరూ కూడా వజ్రతుల్య జీవితాన్ని అనుభవం చేస్తున్నారు. ఈ సమయంలోనే చాలా కాలం నుండి విడిపోయిన ఆత్మలు పరమాత్మ మిలనము, పరమాత్మ ప్రేమ, పరమాత్మ జ్ఞానము, పరమాత్మ ఖజానాల ప్రాప్తికి అధికారులుగా అవుతారు. పూర్తి కల్పంలో దేవాత్మలు, మహానాత్మలు ఉన్నారు. కానీ ఈ సమయంలో పరమాత్ముని ఈశ్వర్య పరివారం ఉంది. కనుక ఈ వర్తమాన సమయానికి ఎంత మహత్వం ఉందో ఆ మహత్వాన్ని తెలుసుకుని స్వయాన్ని ఎంత శ్రేష్టంగా కావాలి అంటే అంత శ్రేష్టంగా చేసుకోగలరు.
మీరందరూ కూడా ఈ మహోన్నత యుగంలో పరమాత్మ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునేటటువంటి పదమాపదం భాగ్యశాలురే కదా. ఇటువంటి మీ శ్రేష్ఠ భాగ్యం యొక్క ఆత్మిక నశ మరియు భాగ్యాన్ని తెలుసుకుని అనుభవం చేస్తున్నారు కదా. సంతోషంగా ఉంది కదా. మనసులో ఏ పాట పాడతారు? వాహ్ నా భాగ్యం వాహ్ అని పాడతారు కదా. ఎందుకంటే ఈ సమయంలోని శ్రేష్ఠ భాగ్యం ముందు ఇక వేరే ఏ యుగంలోనూ ఇలాంటి శ్రేష్ఠ భాగ్యం ప్రాప్తించదు. కనుక చెప్పండి, సదా మీ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకుని హర్షితమవుతారు కదా. అవుతారా? మేము సదా హర్షితంగా ఉంటాము, అప్పుడప్పుడు కాదు, సదా హర్షితంగా ఉంటామని భావించేవారు చేతులెత్తండి. సదా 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 అనే పదాన్ని అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు టీవీలో మీ ఫోటో వస్తుంది, సదా అని అన్నవారి ఫోటో వస్తుంది. శుభాకాంక్షలు. మాతలు చేతులెత్తండి, శక్తులు చేతులెత్తండి, డబల్ విదేశీలు చేతులెత్తండి. ఏ మాటను గుర్తుంచుకుంటారు? సదా. అప్పుడప్పుడు హర్షితంగా ఉండేవారైతే చివర్లో రానున్నారు. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. సమయం చాలా తీవ్ర వేగంతో ముందుకు వెళ్తోంది. సమయం యొక్క వేగాన్ని తెలుసుకున్నవారు స్వయాన్ని చెక్ చేసుకోండి. మాస్టర్ సర్వశక్తివంతులమైన మా వేగం తీవ్రంగా ఉందా? పురుషార్థమైతే అందరూ చేస్తున్నారు. కానీ బాప్దాదా ఏం చూడాలని కోరుకుంటున్నారు? ప్రతి పుత్రుణ్ణి తీవ్ర పురుషార్థిగా చూడాలనుకుంటున్నారు. ప్రతి సబ్జెక్ట్లో పాస్ విత్ హానర్గా ఉన్నారా లేక కేవలం పాస్ అయ్యారా? తీవ్ర పురుషార్థులకు విశేషంగా రెండు లక్షణాలు ఉన్నాయి. మొదటిది నిర్మోహులు అంటే నష్టోమోహ, రెండవది ఎవర్ రెడీ. అన్నిటికంటే మొదట ఈ దేహభావం మరియు దేహాభిమానం నుండి నిర్మోహులుగా అయినట్లయితే ఇతర విషయాలలో నిర్మోహులు కావటం కష్టమేమీ కాదు. అన్నిటికంటే మొదట ఈ దేహభావము మరియు దేహాభిమానము నుండి నిర్మోహులుగా అయినట్లయితే ఇతర విషయాలలో నిర్మోహులు కావటం కష్టమేమీ కాదు. దేహభావంకు గుర్తు వ్యర్థం, వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ సమయం. వీటి చెకింగ్ను మీరు స్వయమే మంచి రీతిగా చేసుకోగలరు. సాధారణ రీతిలో సమయాన్ని గడపటం కూడా నష్టోమోహగా కానివ్వదు. కనుక ప్రతి సెకండ్, ప్రతి సంకల్పము, ప్రతి కర్మ సఫలమయ్యాయా అని చెక్ చేసుకోండి.
ఎందుకంటే సంగం యుగంలో తండ్రి సఫలత మీ జన్మసిద్ధ అధికారము అనే విశేషమైన వరదానం ఇచ్చారు. కనుక అధికారం అనేది సహజంగా అనుభూతి చేయిస్తుంది. ఎవరు రెడీ అంటే అర్థం మనసు, మాట, కర్మ సంబంధ సంపర్కంలో సమయం అకస్మాత్తుగా ఆర్డర్ చేస్తే ఎవరు రెడీగా ఉండాలి మరియు అకస్మాత్తుగానే జరుగుతుంది. ఎలాగైతే అకస్మాత్తుగా ఎవర్ రెడీకి ఉదాహరణగా మీ దాదీని చూశారు కదా. ప్రతి స్వభావంలో, ప్రతి కార్యంలో, సంపర్కంలో, సేవలో, సంతుష్టం చేయటంలో, సంతుష్టంగా ఉండటంలో, అన్నిట్లో సహజంగా మరియు సరళంగా అంటే ఈజీగా ఉండేవారు. అందువలన బాప్దాదా సమయం యొక్క సమీపత గురించి మాటి మాటికి సూచనిస్తున్నారు. స్వపురుషార్థం యొక్క సమయం చాలా కొద్దిగా ఉంది కనుక మీ జమా ఖాతాను చెక్ చేసుకోండి. ఖజానాలను జమ చేసుకునేందుకు ఇంతకు ముందు కూడా 3 విధులను తెలిపించాము, మళ్ళీ వినిపిస్తున్నాము. ఆ 3 విధులను స్వయంలో చెక్ చేసుకోండి అని బాప్దాదా అంటున్నారు. 1, సొంత పురుషార్థం ద్వారా ప్రాలబ్ధపు ఖజానాను జమ చేసుకోవాలి, ప్రాప్తుల ఖజానాను జమ చేసుకోవాలి. 2, సంతుష్టంగా ఉండాలి. ఇందులో కూడా సదా అనే మాటను కలుపుకోవాలి. అందరినీ సంతుష్టపరచాలి. దీని ద్వారా పుణ్యఖాతా జమ అవుతుంది. ఈ పుణ్యఖాతా అనేక జన్మల ప్రాలబ్ధానికి ఆధారమవుతుంది. 3, సదా సేవలో అలసిపోని వారిగా నిస్వార్థంగా విశాల హృదయంతో సేవ చేయాలి. దీని ద్వారా ఎవరికి సేవ చేస్తారో వారి ద్వారా స్వతహాగానే ఆశీర్వాదాలు లభిస్తాయి. సొంత పురుషార్థం, పుణ్యం మరియు ఆశీర్వాదాలు ఈ 3 ఖాతాలు జమ అయ్యి ఉన్నాయా? ఒకవేళ అకస్మాత్తుగా ఏదైనా పరీక్ష వస్తే పాస్ విత్ హానర్గా అవ్వగలమా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈనాటి సమయానుసారంగా ప్రకృతి ద్వారా అలజడి యొక్క చిన్న చిన్న విషయాలు ఎప్పుడైనా రావచ్చు. కనుక కర్మల గతి యొక్క జ్ఞానంపై విశేషమైన అటెన్షన్ ఉంచాలి. కర్మల గతి చాలా గుహ్యమైనది. ఎలాగైతే డ్రామాపై అటెన్షన్ ఉంటుందో, ఆత్మీక స్వరూపంపై అటెన్షన్ ఉంటుందో, ధారణలపై అటెన్షన్ ఉంటుందో, అలాగే కర్మల గుహ్యగతిపై అటెన్షన్ అవసరం. సాధారణ కర్మ, సాధారణ సమయం, సాధారణ సంకల్పం వీటి ద్వారా ప్రాలబ్ధంలో తేడా వచ్చేస్తుంది. ఈ సమయంలో పురుషార్థం చేస్తున్న మీరందరూ విశేషమైన శ్రేష్ఠ ఆత్మలు. మీరు సాధారణ ఆత్మలు కాదు.
విశ్వ కళ్యాణానికి, విశ్వ పరివర్తనకు నిమిత్తమైన ఆత్మలు. కేవలం స్వయాన్ని పరివర్తన చేసుకునేవారు మాత్రమే కాదు, విశ్వ పరివర్తనకు బాధ్యులు. కనుక మీ శ్రేష్ఠ స్వమానం యొక్క స్మృతి స్వరూపులుగా అవ్వవలసిందే. బాప్దాదా చూశారు. అందరికీ బాప్దాదాపై మరియు సేవపై చాలా ప్రేమ ఉంది. నలువైపులా సేవ యొక్క వాతావరణం ఉంది. ఏదో ఒక ప్లాన్ అనుసారం సేవ నడుస్తోంది. దానితో పాటు ఇప్పటి సమయానుసారం విశ్వాత్మలు ఎవరైతే దుఃఖితులుగా అశాంతిగా అవుతున్నారో ఆ ఆత్మలను దుఃఖం అశాంతి నుండి విడిపించేందుకు మీ శక్తుల ద్వారా సకాశివ్వండి. ఎలాగైతే ప్రకృతిలోని సూర్యుడు తన సకాష్ ద్వారా అంధకారాన్ని దూరం చేసి వెలుగును తీసుకొస్తాడో, తన కిరణాల బలం ద్వారా అనేక వస్తువులను పరివర్తన చేస్తాడో, అలాగే మాస్టర్ జ్ఞానసూర్యులైన మీరు మీకు ప్రాప్తించిన సుఖశాంతుల కిరణాల ద్వారా సకాష్ ద్వారా వారిని దుఃఖము అశాంతి నుండి ముక్తులుగా చేయండి. మనసా సేవ ద్వారా, శక్తిశాలి వృత్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయండి. ఇప్పుడు మనసా సేవ చేయండి. ఎలాగైతే వాచా సేవను విస్తారం చేశారో అలా మనసా సకాష్ ద్వారా ఆత్మల్లో సంతోషము మరియు ఆశ యొక్క అలను వ్యాపింపచేయండి. ఈ సంవత్సరం సంతోషము మరియు ఆశ అంటే హ్యాపీ ఔర్ హోప్ అనే టాపిక్ ఏదైతే ఉంచారో దాని అనుసారం తండ్రి వారసత్వమైన ధైర్యాన్ని ఇప్పించండి. ఉమంగ ఉత్సాహాలను ఇప్పించండి. దుఃఖము అశాంతి నుండి ముక్తినిప్పించండి. ఇప్పుడు సకాష్ ఇచ్చే అవసరం చాలా ఉంది. ఈ సేవలో మనసును బిజీగా ఉంచుకుంటే స్వతహాగానే మాయాజీత్ విజయీ ఆత్మలుగా అయిపోతారు. ఇకపోతే చిన్న చిన్న విషయాలైతే సైడ్ సీన్లు వంటివి. ఇకపోతే చిన్న చిన్న విషయాలైతే సైడ్ సీన్లు వంటివి. సైడ్ సీన్లో కొన్ని మంచివి కూడా వస్తాయి, కొన్ని చెడువి కూడా వస్తాయి. కనుక సైడ్ సీన్లను దాటుకుని గమ్యానికి చేరుకోవలసి ఉంటుంది. సైడ్ సీన్లను చూసేందుకు సాక్షి దృష్ట అనే సీటుపై సెట్ అయ్యి ఉండండి, అంతే. అప్పుడు సైడ్ సీన్లు మనోరంజనంగా అయిపోతాయి. మరి అందరూ ఎవరు రెడీగా ఉన్నారా? రేపు ఏమైనా జరిగినా కూడా ఎవరు రెడీగా ఉన్నారా?
మొదటి వరుసలోని వారు ఎవరు రెడీగా ఉన్నారా? రేపు ఏమైనా జరిగితే టీచర్లు తయారుగా ఉన్నారా? మంచిది. ఈ వర్గాల వారు తయారుగా ఉన్నారా? ఎన్ని వర్గాల వారు వచ్చారో అందరూ ఎవరు రెడీగా ఉన్నారా? ఆలోచించండి. చూడండి, దాదీలు అందరూ చేతులు ఎత్తుతున్నారు. చూస్తున్నారా? మంచిది. బాప్దాదా దాదీలతో అంటున్నారు, శుభాకాంక్షలు. ఒకవేళ తయారుగా లేకపోతే ఈరోజు రాత్రికల్లా తయారైపోండి. ఎందుకంటే సమయం మీకోసం ఎదురు చూస్తూ ఉంది. బాప్దాదా ముక్తి ద్వారాన్ని తెరిచేందుకు ఎదురు చూస్తున్నారు. అడ్వాన్స్ పార్టీ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంది. మీరేం చేయలేరు. మాస్టర్ సర్వశక్తివంతులే కదా. కేవలం ఇది చేయాలి, ఇది చేయకూడదు అని దృఢ సంకల్పం చేయండి, అంతే. ఒకవేళ చేయకూడదు అని అనుకుంటే దృఢ సంకల్పం ద్వారా చేయకూడదు అని అనుకుని చేయకండి. మీరు మాస్టర్లే కదా. మంచిది. ఇప్పుడు మొదటిసారి ఎవరు వచ్చారు? మొదటిసారి వచ్చిన వారు చేతులెత్తండి. చేతులు పెద్దగా ఎత్తండి, ఊపండి. ఇంతమంది వచ్చారు, మంచిది. ఎవరైతే మొదటిసారి వచ్చారో వారికి 16 రెట్లు శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. కల్పక్రితపు పిల్లలు మళ్ళీ తమ పరివారంలోకి వచ్చి చేరుకున్నారని బాప్దాదా సంతోషిస్తున్నారు. ఇప్పుడు వెనుక వచ్చిన వారు అద్భుతం చేసి చూపించాలి. వెనుకనే ఉండిపోరాదు, ముందుకంటే ముందుకు వెళ్ళాలి. దీనికోసం తీవ్ర పురుషార్థం చేయాల్సి వస్తుంది. ధైర్యం ఉంది కదా? ధైర్యం ఉందా? మంచిది. పిల్లలు ధైర్యం చేస్తే బాప్దాదా మరియు పరివారం సహయోగమిస్తారు. ఎందుకంటే పిల్లలు ఇంటికి అలంకారం కనుక ఎవరైతే వచ్చారో వారందరూ మధువనానికి అలంకారం. అచ్చా, సేవా టర్న్ భూపాల్ చోన్ వారిది. బాప్దాదా వారితో మాట్లాడుతున్నారు. మంచిది. చాలామంది వచ్చారు, జెండాలు ఊపుతున్నారు. బంగారు అవకాశమైతే లభించింది కదా. ఎవరైతే సేవకు నిమిత్తంగా వచ్చారో వారందరూ సేవ యొక్క బలము మరియు ఫలంగా అతీంద్రియ సుఖాన్ని ఏదైతే అనుభూతి చేయాలో దానిని అనుభవం చేశారా? చేశారా? ఎవరైతే చేశారో వారి జెండాలు ఊపండి. ఇప్పుడు ఏదైతే అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేశారో అది సదా ఉంటుందా, లేక కొంత సమయమే ఉంటుందా? హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేయండి.
ఇతరులను చూసి చేతులెత్తకండి. ఈ ప్రాప్తిని నేను సదా స్థిరంగా ఉంచుకుంటాను, విఘ్న వినాశకునిగా అవుతాను అని ఎవరైతే హృదయపూర్వకంగా భావిస్తున్నారో వారు భలే జెండాలను ఊపండి. చూడండి, మీరు టీవీలో వస్తున్నారు. తర్వాత ఈ ఫోటోను మీకు పంపిస్తాము. మంచిది. ఈ సేవ అవకాశం ఏదైతే ఉంచారో అది చాలా బాగుంది. అవకాశాన్ని కూడా చాలా సంతోషంగా తీసుకుంటారు. మరియు వారి వారి టర్న్లో వచ్చేందుకు అందరికీ విశాల హృదయంతో అనుమతి కూడా లభిస్తుంది. ఇప్పుడు ఏ అద్భుతం చేస్తారు? 2008లో మిమ్మల్ని ప్రత్యక్షం చేసి చూపిస్తాము. మంచిది. ఒకరికొకరు సహయోగం ఇచ్చుకొని ఈ ప్రతిజ్ఞను పూర్తి చేయాలి. తప్పకుండా చేస్తారు. మాస్టర్ సర్వశక్తివంతులకు ఎలాంటి ప్రతిజ్ఞనైనా నిభాయించటం పెద్ద విషయమేమీ కాదు. కేవలం దృఢతను మీ తోడుగా పెట్టుకోండి. దృఢతను వదలకండి. ఎందుకంటే దృఢతయే సఫలతకు తాళం చెవి. ఎక్కడ దృఢత ఉంటుందో అక్కడ సఫలత ఉండనే ఉంటుంది. కరెక్టే కదా? చేసి చూపిస్తారా? బాప్దాదా కూడా సంతోషిస్తున్నారు. ఎంతమందికి అవకాశం లభించిందో చూడండి. సగం క్లాస్ అంతా సేవ చేసే వారి వైపు నుండి ఉంటుంది. చూడండి, సాకార బాబా ఉన్నప్పుడు మహేంద్రభాయ్ చాలా మంచి పాత్రను అభినయించాడు. మొట్టమొదటి మ్యూజియంను ఇతడు తయారు చేశాడు. కనుక చూడండి, సాకార తండ్రి యొక్క ఆశీర్వాదాలు పూర్తి జోన్కంతా ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా నవీనత చేసి చూపించండి. ఇప్పుడు చాలా సమయం గడిచిపోయింది. వర్గీకరణ కూడా ఇప్పుడు పాతదిగా అయిపోయింది. ప్రదర్శనలు, మేళాలు, కాన్ఫరెన్సులు, స్నేహమిలనాలు ఇవన్నీ అయిపోయాయి. ఇక ఏదైనా కొత్త విషయాన్ని కనుగొనండి. స్వీట్ మరియు షార్ట్గా ఉండాలి. తక్కువ ఖర్చుతో ఎక్కువ సేవ జరగాలి. మీరు రాయ్ బహదూర్లు కదా, కనుక రాయ్ బహదూర్లైన మీరు కొత్త రాయ్ అనగా సలహాలను తీయండి. ఎలాగైతే ప్రదర్శనలు వచ్చాయి, తర్వాత మేళా వచ్చింది, తర్వాత వర్గీకరణ వచ్చింది, అలాగే ఏదైనా కొత్తదనాన్ని కనుగొనండి. దీనికి ఎవరు నిమిత్తంగా అవుతారో చూస్తాము. మంచిది. అందరూ ధైర్యం గలవారే కనుక బాప్దాదా ధైర్యం ఉంచేవారికి సదా ముందుగానే సహయోగం యొక్క శుభాకాంక్షలను ఇస్తున్నారు. బాప్దాదా ఇప్పుడు అందరితో డ్రిల్ చేయించారు. ఇప్పుడు ఒక్క సెకండ్లో అందరూ చాలా మధురాతి మధురమైన స్వీట్ సైలెన్స్ స్థితి యొక్క అనుభవంలో మగ్నమైపోండి.
బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను అందచేస్తున్నారు. నలువైపులా ఉన్న తీవ్ర పురుషార్థులందరికీ సదా దృఢ సంకల్పం ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునేవారు, సదా విజయ తిలకదారులు, బాప్దాదా యొక్క హృదయ సింహాసనదారులు, డబల్ కిరీటదారులు, విశ్వ కళ్యాణకారులు, సదా లక్ష్యము మరియు లక్షణాలను సమానంగా చేసుకుని పరమాత్మ ప్రేమలో పాలింపబడేటటువంటి సర్వశ్రేష్టమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు హృదయపూర్వక ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. దాదీలతో బాప్దాదా మాట్లాడుతున్నారు. పిల్లలు హాజరయ్యారు కనుక తండ్రి కూడా హాజరయ్యే ఉన్నారు. తండ్రి పిల్లల నుండి దూరం అవ్వరు, పిల్లలు తండ్రి నుండి దూరం అవ్వరు. తోడుగా ఉన్నాము, తోడుగా వెళ్తాము, అర్ధకల్పం బ్రహ్మాబాబా చేతిలో ఉంటాము అని ప్రతిజ్ఞ ఉంది. శివబాబా కూడా ఇమిడిపోయి తోడుగానే ఉన్నారు కదా అని జానకీదాది అన్నారు. మీ అనుభూతి బాగుంది, ఇప్పుడైతే గ్యారంటీ ఉంది, కానీ ఎప్పుడైతే రాజ్యం చేస్తారో అప్పుడు నేను రాను. ఎవరైనా చూసేవారు కూడా ఉండాలి కదా. డ్రామాలో పాత్ర అలా ఉంది. బ్రహ్మాబాబా అయితే తోడుగా ఉన్నారు కదా. డ్రామా ఏం చేస్తుందో చూడండి. అచ్చా, ఈరోజు వరదానము రియాలిటీ ద్వారా ప్రతి కర్మ లేక మాటల్లో రాయల్టీని చూపించే ఫస్ట్ డివిజన్కు అధికారి భవ. రియాలిటీ అనగా సదా తమ నిజ స్వరూపం యొక్క స్మృతి. దీని ద్వారా స్థూలమైన ముఖంలో కూడా రాయల్టీ కనిపిస్తుంది. రియాలిటీ అనగా ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. ఈ స్మృతి ద్వారా ప్రతి కర్మ లేక మాటల్లో రాయల్టీ కనిపిస్తుంది. ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా వారికి మీ ప్రతి కర్మలో తండ్రి సమానమైన చరిత్ర అనుభవమవుతుంది. ప్రతి మాటల్లో తండ్రి సమానంగా అథారిటీ మరియు ప్రాప్తి అనుభూతి అవుతుంది. ఇలాంటి రియాలిటీ కలిగిన రాయల్ ఆత్మలు మొదటి డివిజన్కు అధికారులుగా అవుతారు.
స్లోగన్: శ్రేష్ఠ కర్మల ఖాతాను పెంచుకుంటే వికర్మల ఖాతా సమాప్తమైపోతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. నలువైపులా అలజడి ఉంది. వ్యక్తుల అలజడి, ప్రకృతి యొక్క అలజడి ఇంకా పెరగాల్సిందే. ఇలాంటి సమయంలో స్వయాన్ని సెకండ్లో విదేహీగా, అశరీరిగా లేక ఆత్మాభిమానిగా చేసుకోవటమే మీ రక్షణకు సాధనము. కనుక మధ్య మధ్యలో ఒక్క సెకండ్లో మనసు బుద్ధిని ఎక్కడ కావాలో అక్కడ స్థితం చేయగలమా అని ప్రయత్నించి చూడండి. దీనినే సాధన అని అంటారు. అచ్చా, ఓం శాంతి.